తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సుదీర్ఘ పాదయాత్రలో నవశకానికి నాంది పలికి నేటి యువతరానికి స్ఫూర్తిగా నిలిచారని తెలుగు యువత జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ అన్నారు. లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకొని మంగళవారం బృందావన గార్డెన్స్ లోని విభిన్న ప్రతిభావంతుల వసతి గృహంలో సాయికృష్ణ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు ఫిరోజ్, నాగుల్మీరా, కిరణ్ కుమార్, శివకుమార్ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
యువగళం ప్రారంభం, యువగళం ప్రారంభం. జై లోకేష్, జై లోకేష్, వర్ధిల్లాలి నారా లోకేష్ అన్న నాయకత్వం, జై యువనేత నారా లోకేష్, వర్ధిల్లాలి Telugu Desam party. Long live, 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 Lokesh Babu long live, long live, long live, Lokesh Babu long live, long live, long live, Lokesh Babu long live. Nara Lokesh గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live.
Long live, long live, long live, long live, long live, long live.
యువనేత తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి 41వ జన్మదినం సందర్భంగా ఈరోజు Guntur జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో బృందావన్ గార్డెన్స్ లో ప్రభుత్వ అంధుల దివ్యాంగుల వసతి గృహంలో ఉదయం అల్పాహారం, అలాగే మధ్యాహ్నం అంధులకు అందరికీ దివ్యాంగులకి ఈ విధంగా అన్నదాన కార్యక్రమం పెద్ద ఎత్తున చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మన దివ్యాంగ సోదరులు, అంధుల సోదరుల మధ్యలో ఈ విధంగా లోకేష్ గారి జన్మదిన కేక్ కట్ చేయడం ఎంతో సంతోషదాయకమైన విషయం. అలాగే ప్రధానంగా చూసుకుంటా ఉంటే యువనేత నారా లోకేష్ గారు AndhraPradesh రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈరోజు ప్రభుత్వ అరాచకాలకు, దాడులకు ఎక్కడా వెరవకుండా, బెదరకుండా 3132 కిలోమీటర్లు 226 రోజుల్లో 2100 గ్రామాలను పలకరిస్తూ దగాపడ్డ తెలుగు ప్రజల నమ్మకమై, వంచించబడ్డ నిరుద్యోగ యువత విద్యార్థులకు యువగళమై లోకేష్ అన్న రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ భరోసా కల్పిస్తూ ముందుకెళ్లిన సాగిన తీరు యువతరానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని తెలియజేస్తూ, యువనేత నారా లోకేష్ గారు తండ్రికి తగ్గ తనయుడిగా ప్రపంచ స్థాయిలో విజనరీ లీడర్గా ముందుకెళ్లి భవిష్యత్తులో ఎన్నో విజయాలు సాధించాలని చెప్పి స్టాన్ఫోర్డ్లో చదువుకున్న ఘనత యూనివర్సిటీ లోకేష్ గారు తన తండ్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే తాతకు తగ్గ తనయుడిగా తండ్రికి ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చే విధంగా ముందుకెళ్తూ AndhraPradesh ప్రజల యొక్క అభ్యున్నతి కోసం, ప్రజానికం యొక్క సంతోషం, బాగోగుల కోసం, అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకేష్ గారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు Guntur జిల్లా తెలుగు తరపున తెలియజేయడం జరుగుతూ ఉంది.